ఇక్కడ america సంబంధించి మేము గెలిచినాం, iran స్థావరాలన్నీ ధ్వంసం అయిపోయినాయి, పనికి రాకుండా పోయినాయి.
అవును
ఆల్రెడీ israel కి సంబంధించిన కొద్ది మందిని పంపించి చూపించిన అని కూడా trump స్వయంగా పదే పదే చెప్తున్నాడు.
అవును.
israel కూడా మాది గెలుపు అంటుంది, iran గెలిచినామని iran చెప్తుంది, ప్రపంచమంతా iran అర్రే అమెరికాను తిప్పికొట్టింది iran అంటుంది. అసలు ఇంతకు ఎవరు గెలిచిర్రు, ఎవరు ఓడిర్రు ఈ యుద్ధంలో?
ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, israel దురాక్రమంగా iran మీద దాడి చేసి తర్వాత america ఇన్వాల్వ్ అయ్యి iran మీద దాడి చేసి పన్నెండు రోజుల యుద్ధం ఇప్పుడు ఒక విరమణ జరగడం అనేది ప్రపంచానికి అవసరం. ఇది మనం ఆహ్వానించదగిన విషయం. యుద్ధము అన్ని దేశాలని ధ్వంసం చేస్తుంది, అది ప్రపంచాన్ని కూడా ఆర్థికంగా ధ్వంసం చేస్తుంది. సో యుద్ధ విరమణ జరిగిన తర్వాత ఆ క్రెడిట్ ఎవరు తీసుకోవాలనేది ఇప్పుడు ఒక ప్రశ్నగా ముందుకు వస్తుంది. సో సహజంగా క్రెడిట్ తీసుకోవడంలో trump ముందుంటాడు అనే విషయం మనందరికీ తెలుసు. ఇండియా పాకిస్తాన్ లో కూడా ఆ జరిగినప్పుడు కూడా నేనే ఆపాననేది ఏకపక్షంగా ప్రకటించాడు. ఇప్పుడు trump నేనే ఈ యుద్ధాన్ని ఆపాను, మొత్తం దీన్ని చర్చలంతా నేనే చేశాను, నా నా వల్లనే ఆ israel యుద్ధం ఆగిపోయిందనే చెప్తున్నాడు. సో గెలుపు ఎవరిది అనే ప్రశ్నకు వస్తే అలక వాస్తవమైన గెలుపుకి america క్రెడిట్ తీసుకోవడానికి ఎక్కడా సంబంధం లేదు.
ఎందుకు లేదు
ఎందుకు లేదు? అసలు america మధ్యవర్తిత్వం చేస్తామనడమే trump తప్పు.
అంటే బాంబులేసిన ఎట్లా మధ్యవర్తిత్వం చేస్తారా అనేది కదా ప్రశ్న.
ఎస్, నేనదే నేనేది అంటున్నా. నువ్వు అసలు ఎట్లా మధ్యవర్తిత్వం అవుతావు? నువ్వు ఆల్రెడీ israel అనుకూలంగా సపోర్ట్ చేసినావు, israel అనుగుణంగా iran మీద దాడి చేసినావు. దాడి చేసిన తర్వాత దాడి చేసిన నుంచి బయటకు వచ్చి నువ్వు నేను మధ్యవర్తిత్వం చేసిన, నేనే యుద్ధాన్ని ఆపిన, శాంతి ప్రపంచ శాంతి కోరుకున్నా, ఎంత పిచ్చి పిచ్చిగా మాట్లాడుతాడు trump.
నోబెల్ బహుమతి కావాలంట మరి ట్రంప్కి
నోబెల్ శాంతి బహుమతి కావాలి నాకు అని అడుగుతున్నాడు.
ఇస్తే తప్పేంది మరి? ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆపి ఆపినని చెప్తుండు, ఈ రెండు యుద్ధాలను ఆపిన అని చెప్తుండు.
ఎస్, దాని పరువు తీస్తున్నాడు trump.
నిజంగానే ఆపితే
trump నోబెల్ శాంతి బహుమతి పరువు తీయటానికే పుట్టినోడు లెక్కున్నాడు. అసలు నోబెల్ శాంతి బహుమతి ఎవరికి ఇస్తారు? రెండు దేశాల మధ్య యుద్ధం జరిగినప్పుడు ఆ యుద్ధాలను ఆపటం కోసం ప్రపంచానికి నష్టం జరగకుండా శాంతి చర్చలు చేసి శాంతి కపోతం లెక్క నిలిచిన వాడికే నోబెల్ శాంతి బహుమతి వస్తుంది.
అంటుండు. పదే నా ఐదు ఐదారు సార్లు చెప్పిండు ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని నేను ఆపినా, స్వయంగా నేనే ఆపినా అన్నాడు.
దుర్మార్గమైన
మోడీ మళ్ళా ప్రకటించిండు, మళ్ళా ఆపినా అన్నాడు. మన ఇండియా అధికారులు కొన్ని ప్రకటన చేశారు, అయినా నేనే ఆపినా అన్నాడు.
అవును
లాస్ట్కి మోడీ ఫోన్ చేసి మాట్లాడినా నేను ట్రంప్కి చెప్పినా అన్నాడు. మోడీ బహిరంగ ఎప్పుడు చెప్పలే, కానీ అది చెప్పిన నెక్స్ట్ డే కూడా నేనే యుద్ధం ఆపినా అని చెప్పిండు.
అవును. అసలు నోబెల్ శాంతి బహుమతి మీద ట్రంప్కున్న పిచ్చి ఎవడికి లేదు, తనకు తానే స్వయంగా ప్రకటించుకుంటాడు. చివరికి నోబెల్ శాంతి బహుమతి మీద పాకిస్తాన్ కూడా ట్రంప్కి ఇవ్వాలని డిమాండ్ చేసింది.
ట్రంప్కి ఇవ్వాలంటుంది. చాలా శాంతిగా పోతాం పాకిస్తాన్ కూడా.
శాంతే కాదు, ఇప్పుడు america సెనేట్ సభ్యుడు కూడా శాంతి నోబెల్ బహుమతి ఇవ్వాలి trump అనేది ఆయన కూడా చేశాడు.
నేను అడుగుతున్నా, ఏ రక్త చరిత్ర లేని నేపథ్యమా ట్రంప్ది?
america ది, ట్రంప్ది.
america చరిత్ర మొత్తం చూస్తే, trump చరిత్ర చూస్తే, ఆయన రెండు పరిపాలన చూస్తే వాస్తవంగా iran మీద అక్రమంగా దాడి చేసిన వ్యక్తి trump. అణు ఆయుధాలు ఉన్నాయని పేరుతోటి మొత్తం క్యాంపు మీద డైరెక్ట్ దాడి చేశాడు. israel డైరెక్ట్ గా యుద్ధ విరమణ తర్వాత ప్రకటించింది, నాకు ఆయుధాలు సప్లై చేసినందుకు, నాకు ఆర్థికంగా సపోర్ట్ చేసినందుకు, అన్ని రకాల సపోర్ట్ చేసినందుకు నేను america కి ధన్యవాదాలు తెలియజేస్తున్నా, trump కు ధన్యవాదాలు తెలియజేస్తున్నా అన్నాడు బెంజమిన్.
అవును,
అంటే అర్థం ఏంటి? israel iran మీద దాడి చేయడానికి వెనుకున్నది ఎవడు అని చూసినప్పుడు అది america, trump అనేది స్పష్టంగా చెప్పాడు.
వెనకనే కాదు ఈసారి మొట్టమొదటిసారి ముందుకు వచ్చింది, బాంబులు కూడా వేసింది కదా.
అంటే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా ఉన్నాడు, తర్వాత డైరెక్ట్ గా దాని మీద దాడి చేసిండు. ఎట్లా అయినా శాంతి కపోతం అవుతాడు.
అదే పాకిస్తాన్ శాంతి కపోతమే, ఎందుకంటే ఉగ్రవాదాన్ని ఉగ్రవాదాన్ని పంచిపోతుంది కాబట్టి పాకిస్తాన్ శాంతి కపోతమే అవుతుంది.
ఇంకా ఎంత దౌర్భాగ్యం. ఎస్,
యుద్ధాలు, మిగతా వాళ్ళ మీద బుల్లింగ్, అడ్డగోలు కామెంట్లు చేసి trump కూడా శాంతి కపోతమే అవుతాడు ఈ లెక్కను చూస్తే.
అందుకే trump కి ఇవ్వాల్సింది నోబెల్ శాంతి బహుమతి కాదు, నోబెల్ హింస బహుమతి ఇవ్వాలి. ఈ ప్రపంచాన్ని హింస మార్గంలో పట్టడానికి, మొత్తం ప్రపంచాన్ని ధ్వంసం చేయటానికి యుద్ధాలను ప్రేరేపించేది మొత్తం ఆయనే. మీకు రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి సంబంధించిన దాంట్లో ఉక్రెయిన్ కి డైరెక్ట్ గా సపోర్ట్ చేసి ఆ యుద్ధాన్ని పెంచి పోషించి మళ్ళీ ఆ యుద్ధం విరమణ జరంగానే నేనే ఇలా శాంతి చేసిన అని తప్పుడుగా ప్రకటించుకున్నాడు.
అవును, మూడో యుద్ధమా? మూడో యుద్ధం ఉంది.
తర్వాత పాకిస్తాన్ ఇండియాకి ఎగదోసినప్పుడు పాకిస్తాన్ కి డైరెక్ట్ గా సహాయం చేసి టర్కీ ద్వారా ఆయుధాలు అమ్మి ఇండియా మీద దాడి చేపించి మళ్ళీ దాన్ని నేనే రాజీ చేసిన, శాంతి చేసిన, నాకు శాంతి బహుమతి ఇవ్వాలని చెప్పిండు.
ఆయుధాలు ఇప్పించండు.
iran ఇజ్రాయెల్ సంబంధించిన యుద్ధంలో ఆ ఇండైరెక్ట్ పాత్ర ఉంది, ప్రత్యక్ష పాత్ర ఉంది, దాడి చేసిండు. చివరికి మళ్ళీ నేనే రాజు చేసిన, నాకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాల్సిందే, ఇవ్వాల్సిందే నోబెల్ బహుమతి. ఎందుకంటే ప్రపంచాన్ని యుద్ధాల్లోకి తీసుకొచ్చి జనాన్ని చంపుతున్న trump కాకుండా ఇంకెవరికి ఇస్తారు ఈ దేశంలో, ప్రపంచంలో?